Welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే పెబ్బేరు మార్కెట్లోను అయితే మనం ఈ గీతల రేట్లు అనేది ఎంత ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న, ఏం చెప్పిన రేటు ఇవి బ్రదర్? హలో, ఏం చెప్పిన రేటు? 1.30. ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి. ఫ్రెండ్స్, వచ్చేసి 1.30 చెప్తుండే, ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి అంటున్నాను. ఎవరు మీది? ఏ తండ? నాటెల్లి తండను. ఏం పని చేసినాయి? పని వ్యవసాయమేనా? పక్కన వ్యవసాయం. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బండి గడం అంటే పక్క అన్నట్టుగా చెప్తుండు. వీళ్ళది నాటెల్లి తండ, కొత్తకోట మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వస్తుంది. వీళ్ళది వచ్చేసి. అడిగిరా ఎవరన్నా? ఎంతవరకు అడిగినారు?
90 అడుగుతున్నారు.
90 వరకు అడిగినారు.
90, 95.
90, 95 వరకు అడిగినరా? 90, 95 వరకు అడిగినండి. పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది ఇవి. ఒకసారి అయితే ఫోన్ నెంబర్ ఇప్పించుకుందాం. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి వచ్చినవి. బ్రదర్, కాంటాక్ట్ నెంబర్ రేపు
32 32 34
7032341615. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఇది. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వ్యాపారం నడుస్తుంది. ఎంత రేట్ నడుస్తుంది అనేది చూద్దాం.
చిన్న రేట్లు కూడా పోతలేవు. చిన్న చిన్నవి పోతున్నాయి.
ఏం చెప్తున్నారు రేటు ఇవి?
1,10,000 చెప్పి వాళ్ళు 90కి అడిగినారు.
1,10,000 చెప్పిండ్రు, 90కి అడుగుతున్నారు.
90 కాదు.
ఎన్ని పళ్ళు ఉన్నాయి?
4 4,000 ఉన్నాయి.
నాలుగు పళ్ళు అయినా ఉన్నాయి. ఏం పని చేసినాయి?
వ్యవసాయం.
వ్యవసాయం. ఎవరన్నా?
నేతంపల్లి. నేతంపల్లి.
నేతన్పల్లి,
ఎక్కడ? మళ్ళీ గద్వాల సైడ్.
గద్వాల సైడా? ఫోన్ నెంబర్ ఉందా? ఎవరు? ఫ్రెండ్స్, వీళ్ళది వచ్చేసి నేతన్పల్లి అంట, గద్వాల జిల్లా వీళ్ళది. అయితే ఈ గిత్తలు వచ్చేసి 90 అడుగుతున్నంట దీనిని. 1.10 చెప్తే.
అయితే వ్యాపారం అయితే అవుతున్నాయి.